6 కేంద్రములు మన వెన్నెముకంబడే ఏర్పాటు చేశారు ఈ దేవతలందరూ కూడా. ఈ 6 శక్తిమయమైనటువంటి కేంద్రాలు అనేటువంటివి ఏర్పాటు చేశారు. ఇవన్నీ వెన్నెముకంబడే వెన్నెముకంబడే ఏర్పాటు చేశారంటే వెన్నెముక దగ్గర కోసి చూస్తే ఏం కనపడదు. అందుకని మనం మామూలుగా ఎలాంటి వాడు చెప్పామనుకోండి, హే సోది చెప్తారు మీరు, అందులో ఏం లేరంటే వాడికి ఏం తెలుసు? భౌతికమైన స్థితి కాదు అని కామన్ సెన్స్ తెలియదు కాబట్టి తెలియదు వాడికి. అది భౌతికమైన స్థితిలో ఉంటేనే ఉన్నట్టు వాడికి, లేకపోతే లేనట్టు, ఫిజికల్ ప్లేన్ దాకే. కానీ ఇది హయ్యర్ ప్లేన్లో ఉన్నటువంటిది. ఎలక్ట్రిక్ పవర్ ఉంది, ఎలక్ట్రిసిటీ మనకు కనబడుతుందా కంటికి? ఇప్పటికే వైర్లు కనబడతాయి, వైర్లు ఎలక్ట్రిసిటీ కాదు, వైర్లు ఛానల్స్ అంతే. దాని ద్వారా ప్రసరించేటువంటి శక్తి విద్యుత్ శక్తి మన కంటికి ఏం కనబడుతుంది? అలాగే ఇవి కూడా కంటికి కనబడేటువంటిది కాదు, కానీ వీటి ద్వారా పనిచేసేటువంటిది. ఇన్ని నాడులు ఏవైతే ఉన్నాయో వీటిలో ప్రధానమైనటువంటి నాడులు 3 ఉంటాయన్నారు. ఆ 3 కూడా వెన్నెముక యొక్క మధ్యలో ఉన్నటువంటి కేంద్రం ఉంటుంది, ఆ కేంద్రంలో ఉన్నటువంటి నాళం ఉంటుంది, గొట్టంలా సూక్ష్మమైనటువంటి నాళం, దాని ద్వారా అవి పనిచేస్తుంటుంది. అందులో ఆ మధ్యలో ఒక నాడి, దానికి వెన్నెముక అటొకటి కుడివైపున, వెన్నెముక ఎడమ వైపున ఒక నాడి, ఇలా ఈ 3 నాడులు, ఈ 3 ప్రధానమైనటువంటివి. ఇవి ఈ 3 అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిది, ఎందుకంటే త్రిమూర్త్యాత్మకమైనటువంటిది. ఈ 3 నాడులు, ఒకటి సూర్యనాడి, ఇంకోటి చంద్రనాడి, ఇంకోటి మధ్యలో ఉన్నటువంటిది అగ్నినాడి అని చెప్తారన్నమాట. ఇదంతా చెప్పేటువంటి శాస్త్రాన్ని, ఇది వేదంలో ఉన్నటువంటి దాన్ని, దీన్ని ప్రత్యేకంగా చెప్పేటువంటి శాస్త్రాన్ని తంత్రశాస్త్రము అంటారు. తంత్రం అంటే ఏమిటి? తంతు అంటే దారం సంస్కృతంలో. ఈ తంతు అంటే దారం, దారం యొక్క అల్లికనే తంత్రము అంటారు. ఆ అమ్మవారు అనేటువంటి శక్తితో చేయబడినటువంటి దారం ఏదైతే ఉందో ఆ దారం యొక్క అల్లికే ఈ మొత్తం సృష్టి అంతా కూడా అని, అందుకని ఇది ఆ పరంగా చెప్పినటువంటిది తంత్రశాస్త్రం అంటే. అంతేగాని తంత్రశాస్త్రం అంటే మన వాళ్ళు చెప్పేటువంటి అర్థం అవేం కావు అసలు.